My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శక్తి కలిగిన నామంలో మీకు వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను.
Today, the promise verse given to us is from Jeremiah chapter thirty-two, verse twenty-seven.
ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నేటి వాగ్దానముగా మనకివ్వబడి ఉన్నది.
Behold, I am the Lord, the God of all flesh. Is there anything too difficult for me?
నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా?
The Lord is speaking to each one of us.
ప్రభువే మనందరితో కూడా ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు.
He says, I am the Lord, the God of all flesh.
నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను అని అంటున్నాడు.
Is there anything too hard for me?
నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా?
To whom it will be given?
ఈ వాగ్దానము ఎవరికివ్వబడుతున్నది?
If you read Jeremiah chapter seventeen, verses seven and eight, it says, Blessed is the man who trusts in the Lord.
ఇర్మియా గ్రంథము పదిహేడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదివినట్టయితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అని లేఖనం సెలవిస్తుంది.
If you put your trust upon Jesus Christ, what will happen?
Yesayya మీద మీరు విశ్వసించినప్పుడు ఏం జరుగుతుంది?
That word says, For he shall be like a tree planted by the waters, which spreads out its roots by the river.
ఎనిమిదో వచనం ప్రకారము, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరన దాని వేళ్లు తన్నును.
It will be a fertile place.
అది సారవంతమైన భూమిగా ఉంటుంది.
It will look green.
పచ్చగా చెట్టు ఎదుగుతుంది.
Oh, so sweet to see such kind of land.
అటువంటి భూమిని చూడడం ఎంత మాధుర్యముగా ఉంటుందో.
In the same way, our lives also will be blessed by the Lord.
అదేవిధంగా మన జీవితాలు కూడా ప్రభుచేత ఆశీర్వదించబడతాయి.
In the Bible, we read about Abraham, Job, Daniel, and so many people, how they were blessed by the Lord.
Bible గ్రంథంలో అబ్రాహాము, యోబు, దానియేలు వంటి అనేక మంది భక్తులు ప్రభుచేత ఎలా దీవించబడ్డారో చూడగలుగుతాము.
Why they were blessed like that?
వారు అట్టి విధంగా ఎందుకు దీవించబడ్డారు?
They sought Him diligently.
వారు ఎంతో ఆసక్తితో ఆయనను వెదికారు.
See the life of David. He says, He is my shepherd.
దావీదు జీవితాన్ని చూచినట్టయితే యెహోవా నా కాపరి అని అంటున్నాడు.
Day and night, morning and evening, he was seeking the Lord.
రాత్రింపగళ్ళు అతను ప్రభువును వెదుకుతూ ఉన్నాడు.
Because he put his complete trust upon the Lord, his life became a fertile one,
తన పూర్తి విశ్వాసాన్ని ప్రభువుపైన ఉంచి ఉన్నాడు కాబట్టి అతని జీవితం సారవంతంగా మారింది.
like a fruit-yielding tree.
ఫలించే వృక్షము వలె మారింది.
You can also be blessed.
మీరు కూడా ఆ విధంగా దీవించబడగలరు.
Psalm one forty-four verse fifteen says, Blessed are the people whose God is the Lord.
నూట నలభై నాలుగో కీర్తన పదిహేనో వచనం ప్రకారము యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది.
David sought the Lord diligently.
దావీదు ప్రభువునెంతో యథార్థంగా వెతికాడు.
Read Psalm eighteen verses one and two.
పద్దెనిమిదో కీర్తన మొదటి రెండు వచనాలను చదవండి.
How he had a close communion with the Lord.
ప్రభుతో ఎటువంటి అన్యోన్య సహవాసాన్ని అతను కలిగి ఉన్నాడు.
He writes, O Lord, you are my strength.
యెహోవా నా బలమా అని అతను కీర్తన వ్రాసి ఉన్నాడు.
You are my rock and you are my fortress and you are deliverer.
నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు అని అంటూ ఉన్నాడు.
I will call upon the Lord who is worthy to be praised.
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టెదను అని అంటూ ఉన్నాడు.
He sought him diligently.
ప్రభువును ఆసక్తితో అతను వెదికాడు.
Just a shepherd boy.
ఒక గొర్రెల కాపరి.
God blessed him as a king.
ప్రభు అతని రాజుగా దీవించాడు.
Hallelujah. The same God is here.
hallelujah! అదే ప్రభు ఇచ్చట ఉన్నాడు.
Look to him.
ఆయన వైపు చూడండి.
Cling on to him tightly.
ఆయనను గట్టిగా హత్తుకొనండి.
You shall also be blessed.
మీరు కూడా ఆశీర్వదించబడతారు.
Shall we pray?
ప్రార్థిద్దామా?
Father, thank you for thy wonderful presence.
తండ్రి, నీ అద్భుత సన్నిధానానికై వందనాలయ్యా.
Bless the hearts of all the people who are seeking you right now.
నిన్ను వెదుకుతున్నటువంటి వారి హృదయాలను ఇప్పుడే ఆశీర్వదించండి.
You know the desire of the people's hearts.
ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి ఆశలు నీవు ఎరిగి ఉన్నావయ్యా.
Those who seek you right now, let them be blessed, Father.
నిన్ను వెదుకుతున్న వారిప్పుడే ఆశీర్వదించబడుదురుగాక.
Let them be blessed like David.
వారు దావీదు వలె దీవించబడుదురుగాక.
Thank you, Lord, for the wonderful presence.
నీ అద్భుత సన్నిధానానికై వందనాలయ్యా.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as you co-sponsor or sponsor We'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving one month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు W W W dot jesus calls dot O R G అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.